హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. మా నానమ్మ వంటలోకి స్వాగతం. ఈరోజు వంకాయ ఎండు రొయ్యల ఇగురు ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో, మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వంద గ్రాముల ఎండు రొయ్యల్ని తీసుకొని వాటికి తల తోక తీసేసి కడిగి ఇందులో వేసి లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఒక పావు కేజీ కడిగిన వంకాయల ముక్కలను చేసి వేసేసి రుచికి సరిపడా ఉప్పు మరియు పసుపు వేసి బాగా కలిపేసి మూతపెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో వీటిని సాట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూతపెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవి కూడా ఉడికిన తరువాత ఒక పెద్ద స్పూన్ కారం, అలాగే పావు గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఏడు నుండి పది నిమిషాల దాకా ఉడికించుకుందాం. చూసారా ఎంత బాగా ఉడికాయో? ఇప్పుడు స్పూన్తో లైట్గా ఈ కర్రీని మ్యాష్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు రొయ్యలు ఇగురు రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.